Junior N T R fans ఈ రోజు అనంతపురంలో ఎమ్మెల్యే దగ్గుపాటి కార్యాలయాన్ని ముట్టడించుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏదైతే పిలుపునిచ్చారో ఎన్టీఆర్ ఫ్యాన్స్ తల్లిని దూషించాడని చెప్పేసి కొద్ది రోజులుగా వైరల్ గా మారింది. ఇదే అంశానికి సంబంధించి ఈ రోజు అనంతపురం ఎమ్మెల్యే కార్యాలయం వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పోలీసులు భారీగా బందోబస్తు నిలబెట్టారు. మనం చూస్తున్నాం ఆ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా ఇక్కడ గొడవ చేస్తున్న పరిస్థితి ఉంది. ఆ జై ఎన్టీఆర్ అంటూ చెప్తున్నారు. అయితే ఎమ్మెల్యే దగ్గుపాటి ఖచ్చితంగా వాళ్ళకి క్షమాపణ చెప్పి తీరాలని చెప్పి చెప్తున్నారు. వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి కనుక్కొని చెప్ప
మదనపల్లి నుంచి వచ్చామండి. ఎమ్మెల్యే ఎన్టీఆర్ మీద దుష్ప్రచారాలు ఆడాడు కదా, దానికోసం అని వచ్చామండి. ఆయన రాజీనామా చేసి బహిరంగంగా క్షమాపణ చెప్పాలండి. అనంతపురం మరి పొద్దున క్షమాపణ చెప్పాలండి.
మేము ఇక్కడ విషయం చేయడానికి రాలేదు. ఒకటి ఆయన నుంచి మేము క్షమాపణ ఒకటి కోరుతున్నాము.
బహిరంగంగా క్షమాపణ చెప్తే చాలండి.
మాకు బహిరంగ క్షమాపణ చెప్తే చాలు. ఎమ్మెల్యే గారు ఇంతమంది డిపార్ట్మెంట్ అడ్డం పెట్టుకొని ఆయన ఆడవాళ్ళు మాది ఇంట్లో కూర్చుంటే ఇది కుదరని పని. ఈ రోజైనా కాదు, ఇంకా నెల అయినా సంవత్సరం అయినా నిద్ర లేని రాత్రులు గడుపుతారు ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు నిద్ర లేని రాత్రులు గడుపుతారు, గుర్తుంచుకోవాలా. ఆయన ఖచ్చితంగా క్షమాపణ చెప్పి తీరాలా. మా ఫ్యాన్స్ మనోభావాలు దెబ్బతింటాయి. దయచేసి ఎన్టీఆర్ గారికి ఆయన బహిరంగ క్షమాపణ చెప్పాలా.
మా అభిమానాన్ని కించపరిచే విధంగా మాట్లాడినటువంటి దగ్గుబాటి ప్రసాద్ గారు వెంటనే క్షమాపణ కోరాలి కోరాలి. ఆదోని ఆదోని నుంచి వచ్చాము.
రైట్, మరికొంతమంది ఇక్కడ ఫ్యాన్స్ ఉన్నారు, హంగామా చేస్తున్నారు. మొత్తంగా చూసుకుంటే ఓవరాల్ గా చూడొచ్చు, ఎంతో మంది ఎన్టీఆర్ ఫ్యాన్స్ అనంతపురం నగరం నలుమూల నుంచి కూడా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫ్యాన్స్ అందరూ కూడా ఇక్కడికి చేరుకున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఎన్టీఆర్ జెండాలు పట్టుకొని పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడొచ్చు, ఇక్కడ పరిస్థితి ఉధృతంగా మారిపోయింది. పోలీసులు కూడా పెద్ద ఎత్తున చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. పోలీసులు భారీ ఎత్తున చేరుకున్నారు. అభిమానులు కూడా పెద్ద ఎత్తున ఎన్టీఆర్ జిందాబాద్ అంటూ ఎమ్మెల్యే దగ్గుపాటి తప్పకుండా బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. చూడొచ్చు, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకి అలాగే పోలీసుకి మధ్య తీవ్ర వాగ్వివాదం చోటు చేసుకుంటుంది. ఎంతో మంది అభిమానులు ఒక్కసారిగా ఇక్కడ రావడంతో పోలీసులకు వాళ్ళని కంట్రోల్ చేయడం కత్తి మీద సాములాగా తయారైందని చెప్పొచ్చు. ఎన్టీఆర్ అభిమానులకు పోలీసులకు తీవ్ర తోపులాట జరుగుతుంది. ఉద్రిక్త పరిస్థితుల నడుమ అనంతపురం నగరంలో ప్రస్తుతం ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఎటు చూసినా కూడా అంటే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ కార్యాలయం వద్ద రెండంచెల భద్రతను పోలీసులు ఏర్పాటు చేసినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్న అభిమానులు అయితే అడ్డుకో అడ్డుకుంటున్నారు. అయితే పోలీసులు అయితే ఎక్కడా కూడా అభిమానులు వెనక్కి తగ్గకుండా రోడ్డు పైన బైఠాయించిన పరిస్థితి ఉంది. మొత్తం చూడొచ్చు, రోడ్డు పైన బైఠాయించి నిరసన కార్యక్రమాన్ని తెలుపుతున్నారు. కొంతమంది అభిమానులు. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము తిరుపతి నుంచి వచ్చాం సార్. మేము మాకు ఎమ్మెల్యే క్షమాపణ చెప్పాలి సార్. ఎవరికి హాని చేయని మా మనిషి పార్టీ మేము ఖచ్చితంగా డిమాండ్.
ఆగదు.
ఎవరు ఎక్కడికి పోరు.
మేము ఖచ్చితంగా.
ఈ ఉద్యమం ఇప్పటితో ఆగదు. పద్ధతిగా బయట వచ్చి సారీ చెప్తే ఓకే, లేదంటే మాత్రం ఇంకా తీవ్రంగా పరిణామాలు ఫేస్ చేయాల్సి ఉంటుంది.
ఇక్కడ పోలీసులు కూడా అభిమానులు చెదరగొట్టిన పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున పోలీసులు అందరూ కూడా ఎన్టీఆర్ అభిమానులు తోసుకుంటూ వెళ్తున్నారు. అయితే మొత్తం ఎన్టీఆర్ అభిమానులు మాత్రం ఏమాత్రం వెనక్కి తగ్గకోకుండా ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలని తెలుస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా చూడొచ్చు, పెద్ద ఎత్తున ఉద్రిక్త పరిస్థితులు, ఉద్రిక్త వాతావరణం మధ్య అనంతపురం అట్టుడుకుతుందని చెప్పొచ్చు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ తో ఆ నలుమూల నుంచి ఎన్టీఆర్ ఫ్యాన్స్ రావడంతో అనంతపురం నగరం అలాగే ఎమ్మెల్యే దగ్గుబాటి కార్యాలయం వద్ద తీవ్రమైన ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఆ ప్రస్తుతం మనం చూడొచ్చు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా కూడా వెళ్ళిపోతున్న పరిస్థితి. అయితే పోలీసులు చెదరగొడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం అనంతపురం నగరంలో ఎన్టీఆర్ దగ్గుబాటి కార్యాలయం వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కెమెరామెన్ అఖిల్తో రవితేజ, మెగా నైన్ న్యూస్, అనంతపురం.